ఓకే, మనం బొట్టు పెట్టుకుంటాం కదా తల్లి. ఒకడున్నాడు బ్రదర్ ఆరోగ్యం, వాడి పేరు ఆరోగ్యం కాదు అనారోగ్యం అని పెడదాం మనము. అతను ఏమంటున్నాడు ఒకసారి వినండి.
బొట్టు ఎందుకయ్యా అంటే చాలా మంది బొట్టు పెట్టుకుంటారు. ఏ
జై శ్రీరామ్, జై సేవాలాల్ తల్లి, జై భవానీ.
జై సేవాలాల్, జై భవాని.
ఓకే అమ్మా, ఇప్పుడు మీరు అందరు బొట్టు పెట్టుకున్నారు కదా, బొట్టు ఎందుకోసం పెట్టుకున్నారు చెప్తారు ఎవరన్నా? ఎందుకు పెట్టుకున్నారు?
భర్త ఉంటేనే బొట్టు.
ఓకే, మరి చిన్నపిల్లలు కూడా బొట్టు పెట్టుకుంటారు?
పెట్టుకుంటారు, కానీ మనం సౌభాగ్యంలో బొట్టు లేనిది నడద్దు బయట.
ఓకే,
అది మంచిది, బొట్టు ఉంటేనే మనకి అదృష్టం మంచిది.
ఎందుకు పెట్టుకోవాలి బొట్టు?
బొట్టు ఎందుకు పెట్టుకోవాలంటే మనకి ఇంట్లో మంచిది. కుంకుమ పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, ముందుకు నడవాలి.
ఓకే
బొట్టు లేనిది ముందుకు నడిస్తే అలా భర్త లేడేమో ఆమెకి అని కొంతమంది పక్కకు కూడా జరిగిపోతారు.
ఓకే, మరి పిల్లలు కూడా బొట్టు పెట్టుకుంటారు కదా, వాళ్ళు ఎందుకు
ఆ పిల్లలు అంటే చిన్న పిల్లలు అర్థం చేసుకుంటారమ్మా, చేసుకునే వాళ్ళు. ఇప్పుడు మనం అంటే చేసుకోము, ఖచ్చితంగా పెట్టుకోవాలి.
బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి, పిల్లలైనా ఎవరైనా బొట్టు పెట్టుకోవాలి. ఓకే, మనం బొట్టు పెట్టుకుంటాం కదా తల్లి. ఒకడున్నాడు బ్రదర్ ఆరోగ్యం, వాడి పేరు ఆరోగ్యం కాదు అనారోగ్యం అని పెడదాం మనము. అతను ఏమంటున్నాడు ఒకసారి వినండి.
బొట్టు ఎందుకయ్యా అంటే చాలా మంది బొట్టు పెట్టుకుంటారు. ఏ చీర కట్టుకుంటే ఆ చీరకి సరిపోయే బొట్టు పెడతారు. అంటే అంతా కూడా ఒకే కలర్లో ఉన్నట్టుగా. అంటే బొట్టు దేనికంటే నేను బొట్టు పెట్టుకుంటా, ఆయన కూడా బొట్టు పెట్టుకుంటాడు, అందరూ బొట్టు పెట్టుకుంటారు. బొట్టు దేనికంటే అందానికి లేక అలంకారానికి అని అంటారు. బొట్టు అందానికి కాదు, అలంకారానికి కాదు, ఆకర్షణ.
వినండి, మనం బొట్టు ఎందుకు పెట్టుకుంటామంటే ఆకర్షణ కోసం అంట. అంటే ఇప్పుడు మనం బొట్టు పెట్టుకుని రోడ్డు మీద వెళ్తే ఆడోళ్ళేమో మొగోళ్ళ కోసం బొట్టు పెట్టుకుంటారట, మొగోళ్ళని ఆకర్షించడానికి, మొగోళ్ళేమో ఆడోళ్ళని ఆకర్షించడానికి బొట్టు పెట్టుకుంటారట.
తప్పది,
ఏంటండి తప్పు కదా?
తప్పది, తప్పు.
మనం బొట్టు వేరే వాళ్ళని ఆకర్షించడానికి లేకపోతే వేరే వాళ్ళని ఏదో ట్రాప్ చేయడానికి కోసం మనం బొట్టు పెట్టుకుంటామా?
కాదు.
అది కరెక్ట్ కాదు. అది కరెక్ట్ కాదు.
ఇది అన్నది ఎవరో తెలుసా అండి? ఇది ఒక పాస్టర్ క్రిస్టియన్ గాడు అంటున్నాడు
అన్నాడు బాగా తప్పు, అది చాలా తప్పు.
కదా. ఓకే, అతను మీ దగ్గరకు వచ్చి అంటే మీరు ఏం చేస్తారు?
గుర్తా అది చేసినంటే ఆయన ఇడికి బోడు.
పోడా? అది అయితే అతను ఏం చెప్తున్నాడమ్మా, మనం ఎంతో సౌభాగ్యంగా పెట్టుకునే బొట్టు.
అది ఆడోళ్ళ అందం, ఆడోళ్ళ అందం బొట్టు.
అవును, అన్నం అదే, గాజులు బొట్టు
బొట్టు అంటే ఆన భర్తది అందం అది.
అది భర్త అన్నం,
భర్త
అది నువ్వు కాదంటే నువ్వు ఇడికి చెప్పి చెప్పి ఇడికి పోతావా?
ఆడవాళ్ళది కాదు భర్త.
పోడు. మనం ఊరుకుంటామా? మక్కలు ఇరగదని పంపిస్తాము వాడు బొట్టు గురించి మాట్లాడినప్పుడు. అయితే అమ్మా మనం ఎందుకు బొట్టు పెట్టుకుంటాము? ఎవరినో ఆకర్షించాలనో లేకపోతే ఇంకో ఏదో తప్పు చేయాలని మనం బొట్టు పెట్టుకోము. బొట్టు అన్నది ఎందుకు పెట్టుకుంటామంటే, బొట్టు మనం ఎందుకు పెట్టుకుంటామంటే బొట్టు పెట్టుకున్నప్పుడు మనకి ఏది రౌండ్ గా కానీ పొడవు కానీ ఏదన్నా అది పెట్టుకుంటాం.
అది కరెక్ట్ కాదు. ఆ చెప్పుడు కరెక్ట్ కాదు.
వాడు అన్నది నిజమే, మనం అందం కోసం పెట్టుకుంటాము బొట్టు, అట్ the same time ఆరోగ్యం కోసం కూడా బొట్టు పెట్టుకుంటాం.
అవును
ఇక్కడ బొట్టు పెట్టుకునేప్పుడు మన నజర దృష్టి అంటారు కదా, దృష్టి కూడా తగలకుండా ఉంటది.
అవును
అలాగే మనకు ఏ వేరే వాళ్ళ దృష్టి కానీ ఏది మన మీద పడకుండా, ఏ భూతాలు ప్రేతాలు మన దగ్గరికి రాకుండా కూడా మనం బొట్టు ధరిస్తాము, అంతేనా కదా?
అవును అవును
ఇంకొకటి ఏంటంటే మనం రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఒక బొట్టు పెట్టుకున్నామా, చీర కట్టుకొని గాజులు వేసుకొని మంచిగా బొట్టు పెట్టుకుంటే ఒక లక్ష్మిలాగా కనిపిస్తుంది అని చేతులెత్తి దండం పెడతారు, అంతేనా?
అవును పెడతాం.
బొట్టు లేకపోతే మీరు అన్నట్టు
ఎంత అందం ఉంది ఆమె, అన్ని పెట్టుకుంది, మంచిగా మంచిగా ఉంది అని ఒక మంది చూస్తారు కూడా మనకి.
లక్ష్మీమాతలాగా అనిపిస్తది.
మంచిగా ఉంటది.
వాళ్ళంత పొగిడినా మనకు ఆ దిష్టి రాదు. ఎందుకు?
ఏ లేదు.
మనకు నరదృష్టి కానీ ఏది తగలకుండా మనకు బొట్టు పెట్టుకుంటాం లక్ష్మీలాగా అన్నమాట.
అవును, బొట్టు ఉండాలమ్మా,
అది ఒకటి అందం, ఇంటికి అందం. ఆడోళ్ళకంటే బొట్టు అంటే అందం, మొగుడికి అందము, భార్యకి సుగంధమే అది.
బొట్టే అందం. బొట్టు లేనిది మనం లేము. ఇప్పుడు మేము స్నానం చేయలే, ఆయన ఇది ఉంది.
కానీ అది చెప్పుడు కరెక్ట్ కాదు.
ఇప్పుడు స్నానం చేసుకుంటే అన్నీ
అది
అదే అయితే ఈ నా కొడుకు ఏం చేస్తున్నాడంటే తల్లి, మన బొట్టు పెట్టుకున్న ఆడవాళ్ళ మొహాల మీద బొట్టు తీసేసి ఇలా తయారు చేస్తున్నారు.
వేసుకుంటాం.
బొట్టు ఏదో అందం కోసం పెట్టుకుంటారు, ఆకర్షణ కోసం పెట్టుకుంటారు, ఇంకో దానికోసం బొట్టు మనం అలా పెట్టుకోము. మనకు ఒక లక్ష్మీ కళ ఉట్టిపడాలా, వేరేది ఏది మనకు తగలద్దు, మనల్ని చూస్తే ఎవరైనా చేతులెత్తి మొక్కే విధంగా ఉండాలి. అదే క్రిస్టియన్ మొక్కల మీద బొట్టు ఉంటుందా? వాళ్ళ మొక్కలు ఎట్లంటే ప్రేత కళ ఉంటది, మన మొహాల్లో లక్ష్మీ కళ ఉంటది, వాళ్ళ మొహాల్లో దయ్యాల కళ ఉంటది.
మనకేం
ఓకేనా?
చూడిద్ది.
లేదు, ఆయన ఆవేశం, ఆయన కోపం అర్థమవుతుంది మాకు.
ఆడోళ్ళు బొట్టు వేయకుంటే ఏం చేస్తారు?
ఆడు అంత దరిద్రంగా
ఆడ
మేము
మాట్లాడుతున్నాడు.
మాట్లాడే కరెక్ట్ అది.
పెట్టుకోపోయినా ఊకుంటాడు ఆయన, బొట్టు పెట్టమంటాడు.
అవును.
మరి సీత తల్లికి చెప్పలేరు, సీత తల్లికి
బొట్టు లేదు ఇంట్లోకి బయట లేదు.
మా భర్త మా కుమారుడు
సింధూరం చెప్పలేరు.
అవును,
స్నానం చేసుకున్నా బొట్టు పెట్టకపోతే
మరి సీత తల్లి ఏంటికి పెట్టుకున్నది?
అదే
ఏంటికి పెట్టుకున్నది సింధూరం? ఏంటికి పెట్టుకున్నది సీత తల్లి?
సౌభాగ్యం.
సౌభాగ్యంకి మనం ఎంత సింధూరం పెట్టుకుంటామో అంత సౌభాగ్యం ముందు నడుస్తుంది మనకు.
అవునమ్మా, చాలా సంతోషం తల్లి. అవును.
మరి మరి మన
అయితే
ఆడవాళ్ళు బొట్టు వేసుకుంటే అయ్యే శక్తి జరగదు. అందుకోసం ఆ బొట్టు అద్దనే ఆయన చెప్పే మాటలు.
అవునవును. బొట్టు లేదో, ఏ ఇంట్లో అయితే దేవుడు పటం ఉండదో, ఏ ఇంట్లో అయితే ముగ్గు ఉండదో, అట్లాంటి ఇంట్లోకి దేవత శక్తులు వెళ్ళవు తల్లి. 12 గంటలకు దయ్యాలు తిరుగుతాయని చెప్తారు కదా, దయ్యాలు పోతాయి వాళ్ళ ఇంట్లోకి. మన ఇంట్లోకి ఏమొస్తుంది? లక్ష్మీదేవ దేవతలు వస్తారు. కానీ అటువంటి ఇళ్ళలోకి ఉంటారు చూస్తా, ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో, ఎడారి మతాలు ఉంటాయి, వాళ్ళ ఇళ్ళలోకి దయ్యాలు పోతాయి. అర్థమైందా? ఎవరు పోతారు వాళ్ళ ఇంట్లోకి? దయ్యాలు పోతాయి. అందుకే
ప్రభువుకు నమ్ముతారు. మాకు ఇంట్లో దేవుడే చాలు, లక్ష్మీదేవి, దుర్గామాత. మేము శుక్రవారం పూజ చేసుకుంటాము కాబట్టి మేము దుర్గామాతకి ఎక్కువ నమ్ముకుంటాము ఇంట్లో.
అవును. అయితే మన ఇంట్లో ఏముంటది? ప్రశాంతత ఉంటది. కానీ వాళ్ళ ఇళ్ళలో ఏముంటది?
అది ఆదివారం ఆదివారం పోతారు వాళ్ళు. అలా అలా ఇష్టం ఇక వాళ్ళు ఏం మొక్కుంటారో ఏమో మనకైతే తెలీదు.
అవును.
మేమేం అనము, ఎవరి ఇష్టం వాళ్ళకి.
అయితే తల్లి, ఇట్లాంటి ఎవరైనా మత మార్పిడి వాళ్ళు వచ్చి మన ఇంట్లోకి వచ్చేది లక్ష్మీదేవి, సరేనా అమ్మా?
అలా మేము రానియం.
అదే చాలా సంతోషం అండి. జై సేవాలాల్, జై భవాని.
సరే బారా.
మా సేవల.